ఆ మాత్రం వెయ్యాలి కదా. చూస్తే సన్నగా ఉంటుంది రవణ, పట్టుకుంటే మెత్త మెత్తగా ఉంటుంది.
అవును, అంత మెత్తగా ఉంటుందా?
చాలా చాలా మెత్తగా ఉంటుంది. చాలా దగ్గర చాలా చోట్ల పట్టుకున్నాను కూడాను. ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటాను రా, ఆ దొరికిన దగ్గర పట్టుకుంటాను.
ఓహో, అలవాటు అయిపోయింది.
చూస్తే సన్నగా ఉంటుంది, పట్టుకుంటే మెత్త మెత్తగా ఉంటుంది.
అవును.
ఒక్కసారి వెళ్ళను ఊపు బయటకు వచ్చిన మళ్ళీ ఊపు ఉండదు
అబ్బా, ఏంటి ఇటు నుంచి వెళ్ళే ఊపు అటు నుంచి ఉండదు, ఎలా ఉంటుందిలే.
అస్సలు.
ఇటు నుంచి మంచి మూమెంట్కి వెళ్తుంది, అటు
స్పీడ్గా వెళ్తుంది, ఇంకేడ స్పీడ్ ఉంటుంది.
చల్లబడిపోతుంది, ఇంకే పని అయిపోతుంది.
నీకైపోతుంది ముండు.
నాకు తెలియదు అమ్మ నీ ప్రశ్న,
వీడికి అస్సలు తెలియదు. చెప్పు, నువ్వు ప్రశ్నిస్తారా?
నాకు తెలీదు. ఏం వెయ్యాలా బాబా? వెయ్యాలండి ఆ పెద్ద వెయ్యాలా?
ఏయా ఏయా
అమ్మాయి నెక్క పొడిసింది ఒకటి
ఏడిదే?
అంటే నువ్వు వేసావు కదా, నాను వెయ్యాలి కదా.
అవును, వెయ్యాలి వెయ్యాలి.
నెక్క పొడిసింది ఒకటి, అడ్డుకొచ్చింది ఒకటి, కారుతున్నది ఒకటి, కారీ దాని కింద అడ్డుపడింది ఒకటి.
ఏమిటి అమ్మా, వారికే కదా మనకు కూడా వచ్చానమ్మా.
అన్నయ్య వెయ్యన్నయ్య.
వెయ్యాలా? చూస్తే నులుపు, సగం ఎక్కితే సలుపు, ఎక్కిపోతే ఏటీ లేదురా బామ్మ.
ఇవన్నీ మంచి ప్రశ్నలు అమ్మ. ఏంటి
చూస్తే ఏమిటి సలుపే? చూస్తే నులుపు, సగం ఎక్కితే సలుపు, ఎక్కిపోతే ఏటీ లేదు.
నీకాడ ఏంటి ఉంటుందిలే. సరే అంతనా నీకాడ చెరువులోని చేపలన్నీ చెల్లిపోను నీకాడే. ఓయ్ అమ్మ సూపర్, పనివాడే పనిముట్లు లేవు కానీ అమ్మాయి
ఏమనుకున్నాడు మా అన్నయ్య అంటే? ఆటోలో చూసి అనుకున్నాడా? ట్రై చేస్తున్నాడు రా, ట్రై చేస్తున్నాడు.
దేనికి
దేనికి ట్రై చేస్తున్నాడు?
బొమ్మలు పడుకుని పోమన్నా. అయితే నా ప్రశ్న చెప్పాలా నీ ప్రశ్న చెప్పు ఒకసారి.
చెప్పుకోరా నువ్వు ముందు.
అమ్మాయి నిక్కబడుతుందంటే తాడి చెట్టు, అడ్డుకొచ్చిందంటే తాడి చెట్టు కమ్మ అడ్డుగా పెడతారు కదా.
ఏమిటా? ఓహో, అవును,
కారుతున్నదంటే కళ్ళు, కారీ దాని కింద అడ్డుపడిందంటే సత్తి.
తాటి కళ్ళు. ఒరే, చూస్తే సన్నగా ఉంటుంది, పట్టుకుంటే మెత్త మెత్తగా ఉంటుంది.
అవును అవునవును.
ఒక్కసారి వెళ్ళిన ఊపు మళ్ళీ బయటకు వచ్చేసరికి ఉండదు.
ఊపు ఏ అదే డౌట్ నాకు.
చేస్తా చూడు. ఒరే చూస్తే సన్నగా అంటే ఏం కాదు, చేపల వలన ఆ చూస్తే సన్నగా ఉంటుందా అంటే చుట్టేసి పెడతారు కాబట్టి దాన్ని టచ్ చేస్తే పట్టుకుంటే మెత్త మెత్తగా ఉంటుందా?
ఎలాగమ్మా? ఎలాగా? అవును అవునవును.
మన ఆ ఏరియాలో కదా ఎక్కువ ఆడతాం, పట్టుకుంటే మెత్తగా ఉంటుందా? ఒక్కసారి ఇలా నువ్వు ఊపంటే ఒక్కసారి ఇలా వేస్తా వల బాగా స్పీడ్గా వెళ్తుంది, కానీ బయటకు వచ్చి లాగిస్తారు ఎలాగుంటుంది,
అవును అవును. ఏ చేపలు తాబేళ్ళు అయ్యి పెట్ట పరిగిలు అన్నీ పడతాయి కదా, అవి మెల్లగా లాగుతారు అన్నమాట.
బరువుగా అయిపోద్ది. అన్నయ్య
ఓయ్
చాలా చక్కగా,
ఏటా నులుపు సలుపు?
అమ్మా, ఎవడే కాదు అసలు అప్పకు ముందే నులుపు కదా. ఇప్పుడు తీర్థాలంటే ఎవరు వస్తారు?
ఎవరు వస్తారు?
గాజులను చూస్తే లప్పకు నులుపు.
ఓహో
ఏ గాజుల పేరు అని చెప్పి పిలుస్తుంది, గాజు సగం ఎక్కిస్తుంది సలుపు.
అవును. అబ్బా
ఎంత బాగా ఎక్కించినాడే, పూర్తి ఎక్కిపోతే అప్పుడు అని అంత బాగా ఎక్కించినాడే అంటది.
ఆహా
అదే అనమాట.
అదా.
చాలా చక్కగా ఉంది.
ఒరే తొంగునది ఒకటి, తోసుకుంది ఒకటి, అర్థమైందా? తొంగునది ఒకటి.
నువ్వు ఆడపిల్ల కాదని చెప్పాను కదా ముందే. తొంగున్నది ఒకటి, తోసుకున్నది ఒకటి. చెప్పు చెప్పు. ఏ చెప్తే బుర్రకథ చెప్తాను, వరకే చెప్తాను.
ఏంటి నేనేమైనా అంటున్నాను? కనీసం చెప్పను, నేనే కదా అంటున్నాను.
చెప్పు చెప్పు.
చెప్తాను నేను. తొంగునది ఒకటి, తోసుకుంది ఒకటి.
అవునా?
బావా.